Telangana Chhattisgarh సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మావోయిస్టు కీలక నేత హిడ్మాను టార్గెట్ చేస్తూ కొద్ది రోజులుగా దండకారణ్యాన్ని రౌండప్ చేస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా chhattisgarh వలస కూలీలపై నిఘా పెట్టారు. కూలీల మాటున మావోయిస్టు కొరియర్లు వస్తున్నారని అనుమానిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే భద్రాద్రి జిల్లా జూలూరుపాడు నలుగురు మావోయిస్టు కొరియర్లను chhattisgarh పోలీసులు అరెస్ట్ చేశారు. కూలీల గుడారాలను, chhattisgarh నుంచి వస్తున్న కూలీల వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఏ మాత్రం అనుమానం వచ్చినా అదుపులోకి తీసుకుంటున్నారు పోలీసులు. దీంతో తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో ప్రయాణం అంటేనే జడలం హడలిపోతూ ఉన్న పరిస్థితి. మిర్చి కోతకు రావడంతో chhattisgarh నుంచి పనుల కోసం కూలీలు వస్తున్నారు. telangana chhattisgarh సరిహద్దులో చూస్తే చాలా ఉద్రిక్త వాతావరణం అయితే మనకు కనిపిస్తోంది. మావోయిస్టు కీలక నేత హిడ్మాను టార్గెట్ చేస్తూ మరి కొద్ది రోజులుగా దండకారణ్యాన్ని రౌండప్ చేస్తున్నారు పోలీసులు. మరి అక్కడ ఏం జరుగుతోంది? మరి మిర్చి కోతకు రావడంతో chhattisgarh నుంచి పనుల కోసం కూలీలు కూడా వస్తున్నారు. మరి వీళ్ళందరిపైన కూడా పోలీసులు నిఘా పెట్టినట్టుగా తెలుస్తోంది. మరి పూర్తి డీటెయిల్స్ అన్ని మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, మరి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం అయితే చాలా క్లియర్ కట్ గా కనిపిస్తోంది. మరి హిడ్మాను టార్గెట్ చేస్తూ పోలీసులు రౌండప్ చేస్తున్నారని తెలుస్తోంది. మరి అక్కడ పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయి? నిజమైన కూలీలకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి?
అర్చన మనం చూడొచ్చు, గత ఆరు నెలల కాంచి కూడా chhattisgarh దండకారణ్య ప్రాంతంలో మావోయిస్టు నేత హిడ్మాకి అక్కడ ఉన్నాడు, ఆ ప్రాంతంలో మకాం వేశాడని చెప్పేసి కూడా ఇప్పుడే ఇప్పటికే కేంద్ర బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతంలో చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి ప్రతిరోజు కూడా కూమింగ్ నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా బేస్ క్యాంపులు కూడా దాదాపుగా కిలోమీటర్ రెండు కిలోమీటర్లకి చొప్పున బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి వేల సంఖ్యలో కూడా కేంద్ర బలగాలు అయితే ఆ దండకారణ్య ప్రాంతంలో మోహరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఒక హిడ్మా ఒకటే కాదు, ఇప్పటికే మావోయిస్టుకు సంబంధించినటువంటి కీలక నేతలు, తెలంగాణకు సంబంధించినటువంటి కీలక నేతలు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాలు, ఒడిశా అంటే ఏఓబి ఈ ప్రాంతానికి చెందినటువంటి కీలక మావోయిస్ట్ నేతలు మొత్తం కూడా ఇప్పుడు దండకారణ్యం ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి పోలీసులకు పక్కా సమాచారం కూడా ఉన్న నేపథ్యంలో ఇంటెలిజెన్స్ రిపోర్టు తెచ్చుకొని పోలీసు పూర్తి స్థాయిలో కూడా అక్కడ కేంద్ర బలగాలు అయితే మకాం వేసినటువంటి పరిస్థితి కాబట్టి దాదాపుగా మనం చూడొచ్చు, నాలుగు ఐదు రాష్ట్రాల నుంచి మావోయిస్టులు కీలక నేతలు మొత్తం కూడా ఆ దండకారణ్యాన్ని సేఫ్ జోన్ గా చేసుకుని అక్కడ కొన్ని రోజుల కాంచి కూడా కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అటు ఎవరు కూడా పోలేని పరిస్థితి ఆ ప్రాంతానికి. ఎందుకంటే దండకారణ్యం మొత్తం కూడా మావోయిస్టుల హ్యాండ్ ఓవర్ లో ఉన్న పరిస్థితి కాబట్టి అయితే అటువైపు ఏ పోలీసు కూడా పోని పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు, గత నాలుగైదు నెలల నుంచి కూడా భారీగా కూడా ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్న పరిస్థితి కాబట్టి పోలీసులు నష్టపోతున్నారు, అదేవిధంగా మావోయిస్టు కూడా నష్టపోతున్న పరిస్థితి కాబట్టి అదే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు అంటే ఖచ్చితంగా మిరప చేనులు కోసే సమయం. ఇక్కడ నుంచి ఏదైతే ఉందో chhattisgarh సరిహద్దు ప్రాంతం కాబట్టి ఈ జిల్లాలు ఇక్కడ నుంచి వలస కూలీలు chhattisgarh నుంచి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి గత ప్రతి సంవత్సరం కూడా వస్తారు కానీ అదేవిధంగా ఇప్పుడు కూడా వస్తున్న పరిస్థితి కాబట్టి వచ్చిన వలస కూలీలలో మావోయిస్టులకు సంబంధించి అంటే కొరియర్లతో పాటు మావోయిస్టు సానుభూతి పరులు కూడా ఆ వలస కూలీలతో కలిసి వస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూడొచ్చు, భద్రాద్రి జిల్లా జూలూరుపాడులో నలుగురు మావోయిస్టు కొరియర్లను అయితే అదుపులోకి తీసుకున్నది chhattisgarh పోలీసులు. ఆ chhattisgarh కూడా వాళ్ళని తీసుకెళ్లిన పరిస్థితి కాబట్టి వీళ్ళు కూలీల కూలీల కూలీ పనికి వచ్చామని చెప్పి చెప్తున్నారు. కూలీలతోటే కూడా ఇక్కడ నివాసం ఉంటున్న పరిస్థితి కాబట్టి వాళ్ళు చూడొచ్చు, ఇక్కడ ఎక్కడైతే ఆ మిరప కోతకు వస్తారో అక్కడ వచ్చిన సమయంలో వాళ్ళు గుడారాలు వేసుకుంటారు. గుడారాలు వేసుకుని దాదాపుగా వేల సంఖ్యలో chhattisgarh నుంచి మొత్తం కూడా గిరిజనులు వేల సంఖ్యలో ట్రాక్టర్ల ద్వారా కానీ ఇతర వాహనాల ద్వారా ఈ ఈ ప్రాంతాలకు చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో సరిహద్దు ప్రాంతాలు ఎక్కడైతే మిర్చి ఆ కోత ఉంటుందో ఆ ప్రాంతానికి అంటే రెండు రాష్ట్రాల్లో కూడా వాళ్ళు మిర్చి కోతకు వస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా మనం చూడొచ్చు, నలుగురు కోరియర్లను కూడా అక్కడ పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి కాబట్టి chhattisgarh సంబంధించినటువంటి పోలీసులు ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈ నలుగురు కూలీలు తెలంగాణలోని ఆ భద్రాద్రి జిల్లాల ఈ ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి కూడా వచ్చి రాత్రి రాత్రే వాళ్ళని అయితే అదుపులోకి తీసుకుని అయితే chhattisgarh తీసుకువెళ్ళిన పరిస్థితి కాబట్టి అంతేకాకుండా పూర్తి స్థాయిలో ఆ chhattisgarh నుంచి ఎవరైతే కూలీలు వచ్చారో కూలీలు వచ్చి ఈ ప్రాంతాల్లో ఉంటున్నారో వాళ్ళ గుడారాల మొత్తం కూడా తనిఖీలు చేస్తున్నారు. తనిఖీలు చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో కూడా స్పష్టంగా వాళ్ళ దగ్గర ఉన్న ఐడి ప్రూఫ్లు కూడా తీసుకుంటున్న పరిస్థితి కాబట్టి సేకరించినటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు, chhattisgarh రాష్ట్రంలో దాదాపుగా సగానికి ఆ పైన ఏదైతే దండకారణ్య ప్రాంతంలో ఉన్నారో అక్కడ ఉన్న గిరిజనులకు కనీసానికి ఆధార్ ప్రూఫ్ కానీ ఎలాంటి ఐడి ప్రూఫ్ ఉండదు. ఏదైతే ఐడి ప్రూఫ్ ఉండి కనుక ఇక్కడ మిరప చేనులు కోలుతున్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. ఐడి ప్రూఫ్ లేని వాళ్ళు మాత్రం ఆ పోలీసులు అయితే ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబట్టి గతంలో ఐడి ప్రూఫ్ ఉండి మావోయిస్ట్ గా ముద్ర పడి కొరియర్ గా కానివ్వండి, లేకపోతే మావోయిస్టు లొంగిపోయిన నేతగా ఉన్నా కానీ ఏదైనా మావోయిస్టులకు సహకరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రాంతంలో ఎందుకంటే ఇప్పటికే మనం చూడొచ్చు, chhattisgarh ఇటు తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో టెన్షన్ వాతావరణం నెలకొన్న పరిస్థితిగా పుడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు కీలక నేతలు మొత్తం కూడా ఈ ప్రాంతంలో మకాం వేసిన నేపథ్యంలో ఆపరేషన్ హిడ్మా అనే పేరుతోటి కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా దండకారణ్యంలో పోలీసులు అయితే రోజు కూడా భారీ నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ కీలక అటు కొరియర్లు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ సభ్యులు ఎవరైతే సానుభూతి పరులు ఉంటారో వాళ్ళని మైదాన ప్రాంతానికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అంటే వలస కూలీల నేపథ్యం ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి, ఇతర మెడిసిన్ సంబంధించి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు ఇంటెలిజెన్స్ ద్వారా అయితే తెలుసుకుంటున్నారు పరిస్థితి కాబట్టి. ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు, దండకారణ్యం ప్రాంతం అంటే ఇప్పటికే ఆకురాలే సమయం, దాదాపుగా అడవి మొత్తం కూడా పచ్చగున్న అడవి మొత్తం కూడా ఎండిపోతూ ఉంటుంది. ఎందుకంటే వేసవి కాలం నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎలాంటి అడవి ఉండదు, పూర్తి స్థాయిలో ఎండిపోయే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మా మావోయిస్టులకు సంబంధించి వాటర్ సమస్య కానివ్వండి, అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి ఇలాంటివి కూడా కీలకంగా మారనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇక్కడి నుంచి నిత్యావసర సరుకులతో పాటు మెడిసిన్ కూడా ఈ కొరియర్ ఎవరైతే ఉన్నారో పులీల రూపంలో వచ్చినట్టు కొరియర్ వీళ్ళందరూ కూడా ఆ ఇదంతా కూడా ఇక్కడి నుంచి తరలిస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో టెన్షన్ వాతావరణం అయితే ఇటు ఈ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో అయితే నెలకొన్న పరిస్థితి కనపడతా ఉంది. Archana.
Right, thank you very much Naveen.